ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అయితే మనకు అప్డేట్ అవడం జరిగిందనమాట. సో త్వరలో 2 లక్షల రుణమాఫీ అంటూ కూడా లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు. రైతులకు CM Revanth Reddy శుభవార్త అంటూ చెప్పుకోవచ్చు అనమాట. అయితే త్వరలోనే 2 లక్షల రుణమాఫీని చేస్తామని కంప్లీట్గా మనకైతే వనదేవతల సాక్షిగా మేడారం దర్శనం అనంతరం మనకైతే వెల్లడించడం జరిగిందనమాట. 2 లక్షల రుణమాఫీపై బ్యాంకులు అన్నింటితోనూ చర్చిస్తున్నామంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా సో త్వరలోనే మీ యొక్క రైతుల ఖాతాలో 2 లక్షల రూపాయలను కంప్లీట్గా మాఫీ చేస్తామని చెప్పారు. త్వరలోనే మీ అందరికీ శుభవార్త చెప్పబోతున్నాం. ఇచ్చిన ఏ హామీని కూడా అమలు చేయకుండా వదలమంటూ కూడా చూసుకోవచ్చు. తప్పకుండా అమలు చేస్తామని కూడా స్పష్టం చేయడం జరిగిందనమాట. కంప్లీట్గా మనకు సో త్వరలోనే 2 లక్షల రుణమాఫీ వరకు అయితే కంప్లీట్గా మాఫీ చేస్తామంటూ CM Revanth Reddy అయితే కంప్లీట్గా చెప్పడం జరిగింది. కాబట్టి సో కంప్లీట్గా సో ఒకసారి నేను వీడియో కూడా సో లాస్ట్లో ప్లే చేస్తాను,
ఎన్నికల్లో మీకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే బాధ్యత మాది. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ మీద కూడా బ్యాంకులు అందరితో చర్చలు చేస్తున్నాం. తొందరలోనే మీకు మంచి శుభవార్తను చెప్పబోతున్నాము. ఏ హామీని కూడా మేము వదలదలుచుకోలేదు. తప్పకుండా ఆ హామీలను అమలు చేసే బాధ్యత మాది. ఈరోజు.
ఒకసారి మీరు వీడియో కూడా చూడండి. కంప్లీట్గా ప్రతి ఒక్క రైతుకు 2 లక్షల రుణమాఫీ అయితే కంప్లీట్గా సో చేస్తామంటూ కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.